ఓం సాయిరామ్. మీకు తెలుసా, ఇది మెంతులు అంటారు దీనికి. ఎస్, ఈ మెంతులకి ఎలా తీసుకోవాలి, దీని బెనిఫిట్స్ ఎంత ఉంది చూడండి. ఈ మెంతులలో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంది. మీ సెల్స్ డ్యామేజ్ అయిపోతుంది కదా బాడీలో, ఆ సెల్స్ కి యాక్టివ్ చేసేస్తుంది. ఇప్పుడు దీంట్లో యాంటీ ఫంగల్ ప్రాపర్టీ ఉంది. వానాకాలం ఉంది కదా, ఇప్పుడు మీ కాళ్ళలో అంతా ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఈ మెంతుతో మీకు ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా క్లియర్ అవుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ ఉంటుంది. మీకు కోల్డ్, కాఫ్, ఫీవర్ గడి గడి వస్తుంది. మీరు ఇది తీసుకుంటే మీకు ఫీవర్ కూడా రాదు, కోల్డ్ కాఫ్ కూడా రాదు, మీ లంగ్స్ the immunity strong అయిపోతుంది. ఈ మెంతులలో మీకు యాంటీ డయాబెటీస్ ప్రాపర్టీ ఉంటుంది, ఇంకా యాంటీ కొలెస్ట్రాల్ ప్రాపర్టీ ఉంటుంది. మీరు భోజనం చేసే ముందు దీన్ని థర్టీ మినిట్స్ ముందు తీసుకుంటే మీ షుగర్ కూడా రివర్స్ అయిపోతుంది. ఇంకా మీరు ప్రీ డయాబెటిక్ ఉంటే తొందరగా ఫిఫ్టీన్ డేస్ లోనే క్లియర్ అయిపోతుంది డయాబె ప్రీ డయాబెటీస్. దీంట్లో యాంటీ కొలెస్ట్రాల్ ప్రాపర్టీ ఉంటుంది. భోజనం చేసిన థర్టీ మినిట్స్ లోపట్నే ఇది తా తీసుకుంటే మీకు కొలెస్ట్రాల్ కూడా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు డైజెషన్ మంచిగా లేదు, బెల్లి చాలా ఉంది, ఫ్యాట్స్ చాలా ఉందంటే భోజనం చేసే థర్టీ మినిట్స్ ముందు తీసుకుంటే స్వీట్ క్రేవింగ్ రాదు, టూత్ క్రేవింగ్ ఉండదు, మీ వెయిట్ కూడా లాస్ అవుతుంది. మీకు డయోరియా ఉంటే, లూజ్ మోషన్, ఎమీబిక్ డిసెంట్రీ ఉంటే తీసుకోకండి. ఇంట్లో ఎవరైనా డెలివరీ అయింది, ఆమెకి పాలు వస్తలేదు అనుకోండి, ఈ మెంతు నీళ్లు తాగు తాపిస్తే, ఇంకా మెంతులు తినిపిస్తే దాంట్లోతోనే ఆమెకి పాలు కూడా సరిగ్గా వస్తుంది. ఈ మెంతులలో యాంటీ ఇన్ఫ్లామేటరీ ప్రాపర్టీ కూడా ఉంది. మీ పాపకి పీరియడ్లో యూట్రస్లో ఇన్ఫ్లామేషన్ చాలా ఉంటే బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, పెయిన్స్ వస్తుంది, క్రాంపింగ్ సెన్సేషన్ వస్తుంది. ఈ మెంతులకి మీరు మంచిగా సరిగ్గా తీసుకుంటే క్రాంపింగ్ కూడా పోతుంది, పెయిన్ కూడా పోతుంది. కానీ ఎలా తీసుకోవాలి, that is important. ఇది వన్ టేబుల్ స్పూన్ ఒక గ్లాస్ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ చేసే థర్టీ మినిట్స్ ముందు, లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఈ నీళ్లు తాగి మంచిగా మెంతులు చ్యూ చేసుకోండి. చేసుకుంటే మీ బాడీలో ఎక్కడైనా వాపు ఉంటే క్లియర్ అయిపోతుంది, డయాబెటీస్ క్లియర్ అయిపోతుంది, కొలెస్ట్రాల్ కూడా క్లియర్ అయిపోతుంది. మీకు ఎప్పుడైనా సెల్స్ డ్యామేజ్ అవుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంది, ఫీవర్ ఉంది, డయాబెటీస్ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, బాడీలో ఎక్కడైనా వాపు ఉంది, లేకపోతే మీకు న్యూరోలో ఎక్కడైనా పెయిన్స్ ఉంది, జాయింట్స్ లో పెయిన్ వస్తుంది, థైరాయిడ్ చాలా హై అవుతుంది, అన్ని ప్రాబ్లమ్స్ లో ఈ మెంతు చాలా పని చేస్తుంది. చాలా సింపుల్ టెక్నిక్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, దాంట్లో one tablespoon overnight soak చేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ నీళ్లు తాగి చ్యూ చేసుకోండి. థర్టీ మినిట్స్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ తీసుకోండి, లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అప్పుడే తీసుకోండి. తీసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటుంది. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.